Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలోని పొట్లకాయ ఆలుతోటి కమ్మటి మసాలా గ్రేవీని మీకు చూపించబోతున్నాను. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకైనా చపాతీ, ఫుల్కా, రైస్లోకి అద్భుతంగా ఉంటుంది ఎలా తిన్నా సరే. అయితే కొంతమందికి నాన్ వెజ్ తింటేనే మంచి రుచిగా ఉంటుంది అనుకుంటారు. కానీ వెజిటేరియన్లో కూడా మనము డిఫరెంట్గా తయారు చేసుకున్నట్లయితే నాన్ వెజ్కి మించిన రుచి వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ కమ్మటి మసాలా గ్రేవీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా చిన్న చిన్న పొట్లకాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పైన సన్నటి పొర ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసుకోవాలి. నార్మల్గా మనం వెజిటేబుల్స్ తీసేటప్పుడు, అదే మనం స్కిన్ రిమూవ్ చేసేటప్పుడు మొత్తం అంతా తీస్తాము. కానీ పొట్లకాయలకి అలా మొత్తం అంతా తీయకూడదు. జస్ట్ నైఫ్తో కానీ ఒక స్పూన్తో కానీ ఇలా నేను చూపిస్తున్న విధంగా పై సన్నటి పొరను మాత్రమే తీసుకొని మరొకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. స్టార్టింగ్లోని ఎండింగ్లోని కట్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా మాత్రమే తీయాలి. మొత్తం పట్టంతా మీరు తీసినట్లయితే ఈ మసాలా గ్రేవీ అంత టేస్టీగా ఉండదు, చాలా స్మూత్గా వచ్చేస్తాయి పొట్లకాయలు. అలా ఈ ఉల్లు పొరలాగా ఉన్న పొరను మాత్రమే తీయాలి. ఇలా తీసుకుని అన్నీ నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని ఉంచుకోవాలి. నేను ముందుగానే అన్నీ అలానే తయారు చేసి ఉంచాను. ఇవి ఇప్పుడు మనము ఒక 1 ఇంచు ముక్కల్లాగా కట్ చేసి ఉంచుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయకూడదు, మరీ పెద్దగా కూడా కట్ చేయకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్క పీసు ఒక్కొక్క 1 ఇంచు ఉండేటట్టే చూసుకోవాలి. అలానే ముదురుగా ఉన్నట్లయితే ఈ మధ్యలో ఉన్న పిక్కలన్నీ తీసేయాలి, సీడ్స్ అన్నీ. మీకు అలా ఇష్టం ఉన్నట్లయితే, కొంతమందికి విత్తనాలతో ఇష్టపడతారు, అలా ఇష్టం ఉన్నట్లయితే ఉంచుకోవచ్చు. నేనైతే ఇలా ముదురువైతే తీసేసాను, లేతవైతే అలా మనము డైరెక్ట్గా కూడా ఉంచుకోవచ్చు. అలా మొత్తం అన్నీ నీట్గా ఉంచుకున్న తర్వాత ఇలా కట్ చేసిన తర్వాత మాత్రం మీరు వాష్ చేయకూడదు, మరీ స్మూత్గా అయిపోతాయి. ముందుగానే నేను చూపిస్తున్న విధంగా స్కిన్ అంతా తీసుకున్న తర్వాత ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఇంచు ముక్కు ఉండేటట్టు కట్ చేసి ఉంచుకోవాలి. ఇందులోకి నేను ఒక పొటాటో వేస్తున్నాను. అది ముందుగానే స్కిన్ తీసి చక్కగా ఇలా ముక్కలా కట్ చేసుకుని వాటర్లో వేసాను. జనరల్గా నేను ఏదైనా వెజిటేబుల్ అయితే వాష్ చేయను. దొండకాయ ఒకటి, ఇలా బంగాళదుంప ఒకటి అయితే నేను ఇలా వాష్ చేస్తాను, కొద్దిగా జిగురులాగా ఉంటుంది అనే ఉద్దేశంతో. కలర్ కూడా షేడ్ అవుతుంది కదా, బంగాళదుంప బయటను ఉంచినట్లయితే కలర్ కూడా చేంజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా ఉంచుకున్నాను. తర్వాత ఈ కర్రీలోకి మనం మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలోని 2 టీ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మరొక 2 టీ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఈ రెండు మనకి గ్రేవీ కోసం చాలా బాగా యూజ్ అవుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత నువ్వులు కూడా నేను ముందు చెప్పాను కదా 2 టీ స్పూన్లు వేసుకోవాలని, అవి కూడా వేసిన తర్వాత సన్నటి మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీకు రెడ్ చిల్లీ పౌడర్ ఉన్నట్లయితే పర్వాలేదు, లేదు అనుకుంటే ఇందులోనే ఎండుమిరపకాయలు, మసాలా దినుసులు, ఈ మసాలా కూడా మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. నేను చిటికెడు గసగసాలు, చెక్క, లవంగ, 1 ఇలాచీ అనమాట, ఒక ఇలాచీ ఫ్లేవర్ కోసం వేసాను. మీ దగ్గర పౌడర్లా ఉన్నట్లయితే అలా కూడా వేసుకోవచ్చు. కర్రీ తయారు చేసే ముందు ఇవన్నీ వేసుకొని ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ముందుగానే మీరు అల్లం, వెల్లుల్లి, టమాటో, కొంచెం ఆనియన్స్ ఉంచుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఫ్రై చేసుకున్నవన్నీ చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. దానిలోని తర్వాత మనము అల్లం, వెల్లుల్లి, 1 ఆనియన్, 1 టమాటో వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు ఉన్నట్లు ఉండి మీకు ఇష్టం ఉన్నట్లయితే 4-5 పలుకులు నీటిలో నానబెట్టుకొని వేసుకుంటే మరి కాస్త టేస్ట్గా ఉంటుంది. రెడ్ చిల్లీ పౌడరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి, ఓన్లీ చిల్లీ పౌడరు. నేను ముందు చెప్పినట్టు చిల్లీ పౌడర్ లేకపోతే ఎండుమిరపకాయలు కూడా మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. పొట్లకాయ ఆలు గ్రేవీలోని ఈ పేస్టే మంచి రుచిని తెస్తుందనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇదంతా మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి అదే బాండీలోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు ఆయిల్లో వేసుకుంటేనే పచ్చి వాసన లేకుండా మనం వేసిన వెజిటేబుల్స్ ముక్కలు అన్నిటికీ ఈక్వల్గా పట్టి మంచి కలర్ఫుల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. మనం కర్రీ అంతా తయారు చేసుకున్న తర్వాత పసుపు వేసినట్లయితే చిన్న చిరుచేదు వస్తుంది, స్మెల్ వస్తుంది. ఇలా ఆయిల్లో పసుపు వేసుకొని కొంచెం ఆయిల్లో ఈక్వల్గా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒక 50% మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు, జస్ట్ స్మూత్గా అవ్వాలన్నమాట. ముక్క ముక్కలాగే ఉండాలి, ఫ్రై అవ్వాలి. సాల్ట్ కూడా వెంటనే వేయొద్దు, కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ముక్కలకు తగ్గట్టుగా మీరు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు సిమ్లోని మగ్గించినట్లయితే సమానంగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మనం ముందుగా బంగాళదుంపలు కట్ చేసి ఒక బౌల్లో వేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు అదే ఆయిల్లోని ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇవి కాసేపు ఎక్స్ట్రానే ఫ్రై చేయండి. తర్వాత మీకు ఆ ఆయిల్ సరిపోయినట్లయితే పర్వాలేదు, లేదు అనుకుంటే మరొక 2 టీ స్పూన్లు వేసుకొని చిన్న బిర్యానీ ఆకు ఫ్లేవర్ కోసం వేయండి.
తర్వాత చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్ర కర్రీలోని చాలా టేస్టీగా ఉంటాయి, కలర్ఫుల్గా కూడా కర్రీ కనిపిస్తుంది. తర్వాత నేను రెడ్ చిల్లీ పౌడర్ తక్కువ మాత్రమే వేసాను, మిగతా కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసాను. మీరు కంప్లీట్గా రెడ్ చిల్లీ పౌడరు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ని వేసుకొని సిమ్లోని మాత్రమే 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. వేసిన పేస్టు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కూర రుచిగా ఉంటుంది. ఎక్కువసేపైనా ఫ్రై చేయాలి సిమ్లో మాత్రమే. ఎందుకు అంటే అల్లం, వెల్లుల్లి, ఆనియన్, టమాటో మనం పచ్చిగానే వేసాం కనుక పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పొట్లకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం గ్రేవీ ఫ్రై చేసాం కదా, ఆ ఫ్రై చేసిన గ్రేవీ అంతా ఈ ముక్కలకు బాగా పట్టే వరకు 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా మిక్సీ జార్లో తయారు చేసాం కదా, ఆ జారు కొద్దిగా వాష్ చేసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ వేసేయాలి. వాటర్ కూడా మరీ ఎక్కువగా వేయనవసరం లేదు, జస్ట్ ముక్కలు మునిగే వరకు వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనకి ఆయిల్లో ఫ్రై అయినవే కనుక ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, జస్ట్ కొంచెం మగ్గితే చాలు. మగ్గి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పడితే సరిపోతుంది. ఇలా వేసుకొని మూత పెట్టి 2 నుంచి 4 నిమిషాల పాటు సిమ్లో మాత్రమే మగ్గించుకొని తర్వాత మరొకసారి మూత చేసి మిక్స్ చేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, పైనుంచి కరివేపాకు కానీ. ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పొట్లకాయ మసాలా గ్రేవీని ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి venkati అస్సాం ఛానల్ని.